నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
రాష్ట్ర మంత్రి ఉత్తమకుమార్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ నాయకులు పేద విద్యార్థులకు నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి మరియు old Bowenpally division Congress party అధ్యక్షులు మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో అంజయ్యనగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి ముఖ్య అతిథిగా పాల్గొని ఉత్తమకుమార్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని కేక్ కట్ చేసి పిల్లలకు పంచిపెట్టారు. అనంతరం రెండు వందల మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి ఉన్నత ప్రమాణాలతో ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందించేలా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. నేటి బాలలే రేపటి దేశానికి దశ దిశ నిర్దేశకులని వారి కోసం ప్రభుత్వ పాఠశాలను మెరుగుపరిచిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మాజీ టీపీసీసీ అధ్యక్షులు, రాష్ట్ర మంత్రి ఉత్తమకుమార్ రెడ్డి జన్మదిన వేడుకలను విద్యార్థుల మధ్య జరపడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ వేడుకల్లో రాష్ట్ర కార్యదర్శి యాదగిరి, డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు J Kanakaraju Yadav, P N G Shaheen Shah, D Ashok, Venkatesh, Aravind Goud, Mehmood, Nazar Ahmed, R Anand, Akhtar, Ashok, Mallesham, Aslam Pasha, Ghouse, Akram, Ramana, Siraj, Maqsood, Matti Gopal, Jyothi, Manisha, Sabha, Shobha మరియు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. హే నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా.
జాతి భారమంత మోసే నేత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీవయా, అన్ని మతాలు నీవయా, అంతరాయమంటూ లేని కాంతి నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
ఈరోజు మా గురువు అయిన మాజీ పిసిసి ప్రెసిడెంట్, ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గారు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దేశం కోసం ప్రాణ త్యాగం కూడా చేయకుండా, ప్రాణమే లెక్క చేయకుండా ఒక దేశం కోసం పోరాడిన ఒక పైలట్ గారు. ఆయన నిజంగా రాజకీయాలంటే ఆయనకు నిజంగా కూడా రాజకీయాలు తెలియదు. చాలా అటువంటి మనిషిని మేము రియల్గా చెప్పాలంటే మన తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా మేము అటువంటి మనిషిని చూడలేదు. ఆయన చాలా స్వచ్ఛమైన మనసు, చాలా పెద్ద గొప్ప మనసు. ఆయన ఇటువంటి బర్త్డేలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేము కోరుకుంటూ, అలాగే ఆయన బర్త్డే విశేష సందర్భంగా కొంతమంది అనాథ పిల్లలకు బుక్స్ పంచడము, అలాగే స్వీట్స్ కానీ కొన్ని పండ్లు పలహారాలు అన్నీ కూడా మేము పంచినాం. ఎందుకంటే పిల్లలకు ఆయన చాలా, ఆయనకు నిజంగా చెప్పాలంటే మా గురువు అయిన ఆయన చాలా గొప్ప మనిషి. ఆయన మొత్తం ఆయన రాష్ట్రమే నా నా పబ్లికే ఆయన ఇదనుకొని ఆయన దేశం కోసం కానీ ఆయన రాష్ట్రం కోసం కానీ పనిచేసిన ఒక పీసీసీ మాజీ అధ్యక్షులు. అలానే ఇప్పుడు మంత్రివర్గంలో కూడా చాలా కీలకమైన మంత్రిగా ఉండి ఎంతో మన రాష్ట్రాని కోసం ఆయన ఇరిగేషన్ కోసం చాలా పోరాడి సివిల్ సప్లై కోసం అందరికీ కూడా చాలా మంచి పనులు చేస్తుండు. అలానే ఎన్నో ఇటువంటి వంద సంవత్సరాల పైననే ఆయన బర్త్డే విషయం చేసుకోవాలని మేము కోరుకుంటూ మా కాంగ్రెస్ పార్టీకి ఆయన ఒక వెన్నుముక్క. ఆయన కాంగ్రెస్ పార్టీ అంటేనే ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేది అందరికీ తెలుసు. ఆయన రాష్ట్రం కోసం ఏదంటే చేయగలిగే మనిషి, మంచి మనుషున్న నాయకుడు. రియల్గా కూడా చెప్తాం మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి అని అంత అటువంటి నాయకుని మేము ఇక్కడ అసలు ఎక్కడ కూడా చూడలే, అంత మంచి నాయకుడు. ఉత్తమన్న నాయకత్వం, ఉత్తమన్న నాయకత్వం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.